చూడండి ఫ్రెండ్స్, మటన్ బిర్యానీ ఎలా ఉంది. చెట్లు చూడండి, మల్లి చెట్లు. ఈ చెట్లు అయితే చచ్చిపోతున్నాయి అన్నమాట. ఆయన కుంపట్లు ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ చెట్లు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలని నేనైతే ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఈరోజు రంజాన్ అయితే ఇరవై నాలుగో రోజు అనమాట. మరి ఈరోజు అయితే ఏం వంట చేస్తున్నానో చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. రో డైలీ అయితే ఇద్దరు ముగ్గురు అయితే వచ్చేవాళ్ళు అనమాట బయట నుంచి భోజనానికి. ఈరోజు అయితే ఏడు మంది అయితే వస్తున్నారు. బాబా ఫ్యామిలీ, బాబా వాళ్ళ ఫ్రెండ్ అంతా, మా సార్ అదేనండి, మా సారు వాళ్ళ ఫ్రెండ్లు వాళ్ళ తమ్ముళ్ళు అయితే వస్తున్నారు. ఈరోజు అయితే మటన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. అలాగనే ఇంకా ఎన్ని ఐటమ్స్ వంటలు చేస్తున్నాను వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే తమ్ముడైతే కూరగాయలు పోయాడు. కూరగాయలు అయితే తెచ్చినాక వెచ్చి పెట్టాలి. మామిడికాయలు
وسودي ببل مالتو ما في شيء. شو سوي هذا؟
ఇదైతే ఇదైతే చూడండి ఫ్రెండ్స్, కందిపప్పు అనమాట. సోర్బాకి కందిపప్పు, కూస, బంగాళదుంప, ఉల్లిపాయ, ఒక టమాటా, అలాగనే క్యారెట్, గుమ్మడికాయ సన్న సన్న ఉప్పులు అయితే కట్ చేసి ఇలా అయితే ఉడకబెట్టానండి. సోర్బా అనమాట ఇది. చూడండి, మాంసం అయితే ఇలా అయితే కడిగి పెట్టుకున్నాను కదా బిర్యానీకి. ఇక్కడైతే మసాలా చూడండి, బిర్యానీ ఆకు, చెక్క, మిరియాలు, అలాగనే సోపు, జీలకర్ర, ఎండు నిమ్మకాయ అండి. ఇలా అయితే వేసాను. ఇదైతే మిక్సీకి అయితే పట్టి పెట్టుకున్నాను అనమాట. టమోటా, వేపుకున్న ఉల్లిపాయలు, పెరుగు అనమాట. చూడండి ఫ్రెండ్స్, మటన్ అయితే ఇట్లా మసాలా వేసి ఉల్లిపాయలు అయితే ఎంపుకున్నాను కదా, మరి పెరుగు ఒక టమాటా వేసి మిక్సీకి పట్టుకొని, అలాగనే బిర్యానీ మసాలా, జీలకర్ర, ఒక మిరపకాయ కూడా మిక్సీకి అయితే పట్టానండి. కువైట్ వాళ్ళు అయితే మిరపకాయ కారం అయితే తినరనమాట. ఒక మిర ఒక మిరపకాయ కూడా వేసి మిక్సీకి పట్టాను. ఇలా ఇప్పుడైతే కొత్తిమీర, పుదీనా, స్పింజు వేసి ఇలా అయితే కలిపి పొయ్యి మీద అయితే పెట్టేసుకుందాం. ఉల్లిపాయలు వేయించి పెట్టుకున్నా కదా, ఆయిల్ అయితే వేసేద్దాం. ఇలా అయితే ఉల్లిపాయలు అయితే ఉల్లిపాయలు అయితే ఎంపుకున్నాను కదా, ఆయిల్ కూడా దీంట్లో అయితే వేసేసానండి. ఇప్పుడైతే పొయ్యి మీద అయితే పెట్టేద్దాం. మరి కువైట్ వాళ్ళ స్టైల్లో బిర్యానీ అనమాట. నేనైతే మన ఇండియా బిర్యానీ లాగానే చేస్తాను, కానీ కారం అయితే వేయనండి.
చూడండి ఫ్రెండ్స్, నేను వాటర్ అయితే వేసాను అనమాట రైస్కి అయితే బిర్యానీకు. మిరియాలు, సోపు, జీలకర్ర, అలాగనే దాల్చిన చెక్క, స్టార్. సమోసాలు అయితే తీసి ఇలా అయితే పెట్టాను బయట ఫ్రైజర్లో నుంచి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే జెరీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మొన్న రాత్రి అయితే చేసి పెట్టాను.
గేమత్ మో ముష్కిల్.
రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడైతే వంచేసుకుందాం. రైస్ అయితే వంచేసానండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఐటమ్స్ అయితే ఇవి అనమాట. ఇవి అయితే అన్ని పిండి వంటలండి. మరి వంట కూడా ఏం చేశానో చూసేయండి. ఇక్కడైతే పెరుగు, మజ్జిగ, గ్లాసులు చాయ్కి తీసుకెళ్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మటన్ బిర్యానీ అయితే చేశాను. మరి ఎలా ఉందో చూసేయండి. మటన్ బిర్యానీ చాలా బాగుంది కదా, సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా బాగుంది, అదిరిపోయింది అనమాట. ఇదైతే గోధుమలు మాంసంతో చేసిన జిరీస్ అండి, గోధుమలు మాంసంతో చేసిన జిరీస్. ఇదైతే కూరగాయలు, మాంసము, రొట్టె, మొక్కజొన్న రొట్టెలతో చేసిన మల్బూబ్ అనమాట. ఇదైతే సోర్బా అండి, కందిపప్పు గుమ్మడికాయ వేసిన సోర్బా. ఇదైతే డొక్కూసు. చూడండి డొక్కూసు ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుంటాయా? మరి మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి. Okay bye. గంగరేణికాయలు అక్క మామిడికాయ తింటుంది. మా అన్నం నైట్ భోజనం అయితే బిర్యానీ అండి, అలాగనే పచ్చికారం అన్నమాట. ఇక్కడైతే సలాత, మామిడికాయ.